నిరీక్షణ, విశ్వాసము, నమ్మకత్వం కలిగి మనం ఎప్పుడైతే లేని స్థితిలోనైనా, వ్యాధిలోనైనా, బాధలోనైనా, సమస్యలోనైనా మనం నమ్మకంగా దేవుని వాక్యాన్ని హత్తుకొని బతికినట్టయితే ఒకరోజు నువ్వు కూడా ఈ శరీరాన్ని విడిచిపోయే రోజు వస్తుంది.
ఆమేన్.
ఒకరోజు ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టే రోజు ఒక రోజు వస్తుంది.
కంపల్సరీ.
ఆ రోజు నీ కొరకు నీ బంధువు రాకపోయినా, నీ కొరకు ఎవ్వరూ రాకపోయినా, నీ కొరకు పరలోకం నుంచి సైన్యం వస్తుంది.
ఆమేన్.
ఆమేనా?
ఆమేన్.
పరలోకపు దూతల చేత కొనిపోబడదామా?
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన దూతలు ఎప్పుడు మనకు తోడై ఉంటారు మన ఇంటికి వెళ్ళే వరకు.
ఆమేన్. ఆమేన్.
మన ఇల్లు ఎక్కడుంది?
పరలోకం సార్.
మహిమలో.
అవును.
ఈ లోక సంబంధ గృహం కాదు. అందుకే ఆత్మ సంబంధమైన లాజరు ధనికుడు, ఆయన గొప్ప ధనికుడు, ధనవంతుడు. ఆయన ఏ ధనవంతుడు?
ఆత్మ సంబంధం.
ఆత్మ సంబంధమైన ధనవంతుడు. క్రీస్తు యేసు మనస్సు కలిగి ఉండటమే ధనికుడని అర్థం.
ఆమేన్.
తెలుసా?
ఆమేన్.
లోకములో ఉన్నటువంటి సర్వ సంపదలన్నీ ఒక చోట పోగు చేసిన యేసు క్రీస్తుకు సాటి రావు.
ఆమేన్. ఆమేన్.
వస్తాయా?
ఆమేన్. లేదు సార్.
అటువంటి క్రీస్తును మనం పొందుకున్నప్పుడు మనము దరిద్రుడిని ఎవరండి అనేది? పౌలు ఏమన్నాడు? మేము దరిద్రులమై ఉండియు ధనవంతుని కలిగి ధనవంతులమై ఉన్నాము.
సమస్తం కలిగి. ఆమేన్.
మేము ఏమీ లేని వారమై ఉండియు సమస్తమును కలిగిన వారం.
కలిగి ఉన్న వారము. ఆమేన్.
నా ధనం నీకేం తెలుసు? నా ధనికత్వం నీకేం తెలుసు? లాజరు అతని దృష్టికి పేదవాడు, కానీ దేవుని దృష్టికి గొప్ప ధనికుడు.
ఆమేన్. ఆమేన్.
కానీ అక్కడ ధనవంతుడు ఉన్నాడు కదా, ఆయన ధనికుణ్ణి అని ఆయన అనుకుంటున్నాడు. దేవుడు నన్ను అన్నింటిలో దీవించాడు అనుకుంటున్నాడు. మరి ఎందుకు పోలేను? ఎందుకు పోలే? వాక్యం చదివితే ఆశీర్వాదం మీదే ఫోకస్, ప్రార్థన చేస్తే ఆశీర్వాదమే ఫోకస్, ఒక రోగికి ప్రార్థన చేస్తే డబ్బు మీదే ఫోకస్. సంపద కోసమై నీ జీవిత కాలమెల్లా భూమి మీద బతికావు. యేసుక్రీస్తు నామాన్ని నీ స్వార్థం కొరకై వాడుకున్నావు. యేసుక్రీస్తు నామాన్ని నువ్వు వ్యర్థపరిచావు.
లాజర్ను చూసి, ఎక్కడున్న లాజర్ను చూసి, ఎక్కడున్న లాజర్ను చూసి, ఎక్కడున్న లాజర్ను చూసండి,
అబ్రహాము రొమ్మున ఆనుకుంది.
మహిమలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం పక్కన ఈ దరిద్రుడైన లాజరు భూమి మీద ఉన్నప్పుడు సరైన కూడు లేదు, బట్టలు లేవు, వస్త్రధారణ లేదు, అతనికి ఏమీ లేదు, తలకు నూనె అంటేవాడు లేడు, స్నానం చేసేవాడు లేడు, అతనికి ఏ వసతులు లేవు. అంత దరిద్రంగా బతికినటువంటి లాజరు ఇప్పుడు దగ్గ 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 మెరుస్తున్నాడు.
ఆమేన్.
ఆమె మహిమలో ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
అటువంటి మహిమలో అబ్రహాం పక్కన ఉండి భూమి కలుగును గాక అని చెప్పిన వాని సహోదరుడుగా, స్నేహితుడుగా పరిగణించబడిన అబ్రహాం పక్కలో
ఆమేన్. ఆమేన్.
ఏ దేవుడు అబ్రహాం పెడితే ఏ దేవుడు వచ్చి భోజనం చేసెనో ఆ దేవుని యొక్క దాసుడైన అబ్రహాం పక్కలో లాజరు కూర్చున్నాడు.
ఆమేన్.
ఏమండి కూర్చున్నాడు. అతన్ని చూశాడంట. ఎవరు?
ధనవంతుడు, ధనవంతుడు.
ధనవంతుడు. అతన్ని చూసి, నా తండ్రి అయిన అబ్రహామా, నీ ప్రక్కలో ఉన్న ఆ లాజరు, పేరెత్తడానికి భయం వేస్తుంది అతను. ఆ లాజరు ఏంటి నాయన తారుమారైపోయింది, తలకిందులైపోయింది. భూమి మీద యేసు నామం అంటే దయ్యం వెళ్ళిపోతుందా? భూసి భూమి మీద యేసు నామం అంటే దయ్యం వెళ్ళిపోతుంది, రోగం వెళ్ళిపోతుంది. నా సంఘములో వద్దంటే జనాలు కుప్పలు తెప్పలు కూర్చుంటుండ్రు. నా పరిస్థితి ఏంటి ఇక్కడ? అక్కడ రెవరెండ్ అనిపించుకున్నా, అక్కడ గొప్పవాడు అనిపించుకున్నా, బిషప్ అనిపించుకున్నా, ఓ గొప్ప పేరు వచ్చింది. నేను చాలా ఉద్రేకపడ్డాను. నా పరిస్థితి ఏంటి ఇక్కడ ఇక్కడ ఇలా ఉంది. లాజరును నా కొరకు పంపు, ఒక కొనవేలు నీటిలో ముంచి నా నోట్లో వేస్తే కొంచెం దాహం తీర్చుకుంటా.
కొనవేలు సార్.
ఎంతవరకు చూసినావా? అర్థమవుతుందా? ఏ ఆశీర్వాదం కావాలి? భూమి మీద కావాలా?
ఆత్మ
ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలా? భూ సంబంధమైనది కావాలా?
ఆత్మ సంబంధమే సార్.
చెప్పాలా? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమే కావాలా?
ఆత్మ సంబంధమైన. ఆమేన్.
భౌతికమైనది కోరుకుంటే ఇగో ఈ ఈ పరిస్థితి వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ధనము అన్నది సమస్తమైన కీడులకు మూలం.
కీడులకు మూలం.
సమస్త కీళ్ళకు మూలం. అందుకే యేసు అంత కరాఖండిగా చెప్పాడు, వద్దు మీరు సంపాదించుకోకుండా ఆయన. ఎవరైనా ఒప్పుకుంటారు ఈ మాట? ఇప్పుడు పెద్ద పెద్ద సంఘాలు ఈ మాట చెప్తే ఒప్పుకుంటారా? మీరు చూడండి ఒకసారి ఛానల్ చూడండి, ఏ ఛానల్ చూడు ఆశీర్వాదం మీద గుర్ర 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 తిరుగుతుంటారు అట్నే దీవెన మీద. మరి ఎక్కడ వీళ్ళు పొద్దున్న లేచి అదే ఫోకస్ ఉన్నప్పుడు పరలోకం మీద ఎప్పుడు ఫోకస్ ఉంటుంది? ఇంకా తెలుసుకోవాలన్న తపన ఎప్పుడు ఉంటుంది? అందుకే ఎల్లప్పుడూ మనము నేర్చుకోవాల్సిందంటే భౌతికమైన విశ్వాసిగా నన్ను ఉంచవద్దు, ప్రకృతి సంబంధమైన విశ్వాసిగా నేను ఉండకూడదు. ఆత్మ సంబంధమైన వాడిగా ఉంటే ఆత్మ నేర్పు మాటలను నేను గ్రహించగలుగుతా, ఆత్మ చెప్పు ఉపదేశం నేను అర్థం చేసుకోగలుగుతా, ఆత్మ నడిపించినట్టే నేను నడవగలుగుతా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆత్మ నన్ను ఎక్కడ నడిపిస్తుంది? నేరుగా నేను ఎవరి కోసం నమ్మానో, ఎవరు నన్ను ఇక్కడికి పంపించాడో, ఎవరు వస్తానని చెప్పారో ఆయన దగ్గరికి నేను నేరుగా ఆత్మను నడిపిస్తుంది.
ఆమేన్.
నేను భౌతికమైన వాడినైతే నేను గలిబిలైపోతాను. అతను వస్తాడు ఒక మాట చెప్తాడు, ఇతను వస్తాడు ఒక మాట చెప్తాడు, ఒక ఆయన వస్తాడు చప్పట్లు గట్టిగా కొడితే పరిశుద్ధాత్మ పొందినట్టు అంట లెక్క. ఇది ఒక ఆత్మ. ఒక ఆయన చెప్తాడు అసలు సంగీతాలు లేకపోతే పరిశుద్ధాత్మ రాదు అని ఒక ఆయన చెప్తాడు. ఒక ఆయన అంటాడు పది మంది చేతులు పెట్టి ప్రార్థన చేస్తే అభిషేకం వస్తుందంట, పరిశుద్ధాత్మ వస్తుంది. అదొక రకమైనది. ఇంకా కొందరు ఉన్నారు, చర్చ్ ఆఫ్ క్రైస్తవులు ఒకటి ఉంది, వీళ్ళు బుద్ధిమంతులు చాలా. వీళ్ళు అసలు సంగీతం అనేది అది కాదు బ్రదర్, హృదయంలో హృదయం కొట్టుకోవాలంట, సంగీతం కొట్టాలంట, హృదయం మనసు కొట్టాలంట, ఆత్మ చేత. చప్పట్లు కొట్టకూడదంట, సంగీతాలు మోయకూడదంట, కానీ అబద్ధాలు అయితే ఆడొచ్చంట. వీళ్ళు చేసే అబద్ధాలు ఎవరు తెలియవు, కానీ చప్పట్లు కొట్టకూడదు. ఏమండి బైబిల్ చెప్తుంది, సర్వజనులారా చప్పట్లు కొట్టుడు, దేవుని గురించి ఆర్భాటము చేయు. ఉందా? ఏ జనులారా? కర్నూలులో ఉన్న జనులారా, గుంటూరులో ఉన్న జనులారా, సర్వజనులారా చప్పట్లు కొట్టుడు.
సర్వజనం సర్వజనం సార్.
ఎందుకోసం కొడుతున్నామని చప్పట్లు? ఒక ఆమె ఉంది, ప్రార్థనకు పోయి వచ్చింది, బయటకు వచ్చింది, ఆ కోడి వాళ్ళ కోడి ఎవరో వాళ్ళ దాంట్లోకి వచ్చిందంట. ఆ వాళ్ళ దాంట్లోకి వచ్చి ఆమె వేసిన గింజలు తింటుందంట. ఆమె చూడు చప్పట్లు కొడుతుంది గిట అంటుందన్నమాట, నువ్వు పాడైపోతావు, నాశనం అయిపోతావు.
ఆమేన్ పోవాలి.
ఏమండి ఏం పేరు? సుందరమ్మ. మళ్ళా సుందరమ్మ. దేవుడు ఏమి సుందరమే లేదు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏమండి చప్పట్లు ఎందుకు కొట్టాలా?
చూపించడానికి.
ఎందుకు కొట్టాలా? దేవుని మహిమ కొరకు, దేవుణ్ణి మహిమపరచడానికి.
ఆమేన్. ఆమేన్.
ఈ రెండు చేతులు ఆయన ఇచ్చింది మనకి ఎందుకంటే ఆయనను ఘనపరచడానికి,
ఆమేన్.
ఒకరిని శపించడానికి కాదు, ఎవరిని కొట్టడానికి కాదు, ఇంకోటి చేయడానికి కాదు, మోసం చేయడానికి కాదు. అవసరమైతే ఒకరి చేత మోసం పుచ్చబడతామే కానీ మనం ఎవరిని మోసం చేయకూడదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ధనికుడు ఎవరు? లాజరు. ధనికుడు ఎవరు? లాజరు. ఇప్పుడు లాజరు ధనికుడు పక్కన ఉన్నారు. గుడిసెలో, పూరి గుడిసెలో ఆయన ఉన్నాడు, దోమలతో ఉన్నాడు, ఈగలతో ఉన్నాడు. కానీ బైబిల్ ముందు పెట్టుకుని స్పష్టంగా ప్రార్థనలో ఉన్నాడు. లాజరు ఉన్నాడు, మంచి ఏసీ రూమ్లో ఉన్నాడు, సారీ ధనవంతుడు ఉన్నాడు, మంచి ఏసీలో ఉన్నాడు, బయట కారు ఉంది, ఆహ్లాదమైన సమూహం ఉంది, సంగీతాలు మోగిస్తున్నారు. ఆయన దగ్గర కూడా ఇదే బైబిల్ ఉంది. ఆయన కూడా దేవుని కనపరుస్తున్నాడు. మనందరం పక్క నుండి చూస్తున్నాం. ఇప్పుడు ఎవరికాడికి పోవాలనిపిస్తుంది? ఎవరికాడికి పోతాం చెప్పాలండి? ఎవరికాడికి పోతాం?
కాదు
ఆయన విశ్వాసే కదా, దీవించబడిన విశ్వాసి. నేను దీవెనలేని విశ్వాసి. మన సంఘం పరిస్థితి అట్లుంది జనాల దృష్టి. ఏమండి, ఎవరు ఏమనుకున్నా, ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా ఏం పర్వాలేదు.
మన సంగతి లేదు.
ప్రభుతో మనము స్థిరంగా నిలబడితే చాలు.
ఆమేన్.
ఆయన దీవెన మన మీద ఉంటే చాలు.
ఆమేన్.
ఆయన కొరకు ఎట్లయినా బతుకుతాం.
ఆమేన్.
కింద పడి మీద పడి ఎట్లో మొత్తానికైతే పరలోకం చేరే వరకు నడిపించమని దేవుని అడుగుతూనే ఉంటాం.
ఆయన కొరకు, ఆయన కొరకు. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఒక మాట చూద్దాం.